నా పేరు ప్రిస్కిల్లా. ఇప్పుడు నేను చెప్పబోయే వాక్యం నూట నలభై రెండవ కీర్తన ఒకటి నుంచి ఏడు వచనాలు. నేను ఎలుగెత్తి యెహోవాను మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బ్రతిమలాడుకొనుచున్నాను. బహువినయముగా ఆయన సన్నిధిలో నేను మొరపెట్టుచున్నాను. నాకు కలిగిన బాధను ఆయన సన్నిధిలో తెలియజేయుచున్నాను. నాలో నా ప్రాణం కృంగినప్పుడు నా మార్గము నీకు తెలియను. నన్ను పట్టుకొనుటకై చాటుగా పగవారు ఉరినోడుచున్నారు. నా కుడిపక్కున నిదానించి చూడుము. నన్ను ఎరిగిన వాడు ఒక్కడునూ లేడు. నాకు ఆశ్రయం ఏదీ దొరకలేదు. నా నా ఎడల జాలిపడువాడు ఒక్కడునూ లేడు. యెహోవా, నీకే నేను మొరపెట్టుచున్నాను. నా ఆశ్రయదుర్గము నీవే. సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవేనని నేను అనుకుంటుని. నేను చాలా కృంగి ఉన్నాను. నా నా చౌ నా మొర్రకు చెవియొగ్గుము. నన్ను నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు. వారి చేతిలో నుండి నన్ను విడిపింపును. నేను నీ నామమున కృతజ్ఞతలు చెల్లిస్తున్నట్టు చెరసాలలో నుండి నా ప్రాణము విడిపింపుము. అప్పుడు మన అప్పుడు నీవు నాకు మనోపకారము చేయుచుండుట చూచి అతిశయులు నన్ను బట్టి, నీతిమంతులు నన్ను బట్టి అతిశయపడుదురు. వందనాలు.
Praise the lord. నా పేరు దీనా. నేను చెప్పబోయే వాక్యము కీర్తనల గ్రంథము నూట ముప్పయో కీర్తన. యెహోవా, అగాధ స్థలముల నుండి నేను నీకు మొర్రపెట్టుచున్నాను. ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము. నీ చెవియొగ్గి నా ఆర్తధ్వని వినుము. ప్ర యెహోవా యెహోవా నీవు దోషములు కనిపెట్టి చూసిన ఎడల ప్రభువా ఎవడు నిలువగలడు? ఆయన జనులు నీ యొద్ద భయభక్తులు నిలుపునట్లు ఆయన యొద్ద క్షమాపణ దొరుకును. ఇస్ యెహోవా కొరకు నేను కనిపెట్టుకొని ఉన్నాను. ఆయన కొరకు నా ప్రాణం కనిపెట్టుకొనిచున్నది. యెహోవా మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. కావలి వారు ఉదయం కొరకే కనిపెట్టి ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకే కనిపెట్టుచున్నది. కావలి వారు ఉదయము కొరకే కనిపెట్టి ఎక్కువగా నా ప్రాణము కావ నా ప్రాణము ప్రభువు కొరకే కనిపెట్టుచున్నది. ఇజ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, ఆయన వద్ద సంపూర్ణ విమోచన దొరుకును. Is ఇజ్రాయేలు దోషముల నుండి యెహోవా వారిని విమోచించును. ఆమేన్.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు జ్యోత్స్న. నేను చెప్పబోయే వాక్యం నలభై ఒకటో కీర్తన మొదటి నుంచి పదమూడు వచనాల వరకు. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. యెహోవా వానిని కాపాడి బ్రతికించును. భూమి మీద వాడు ధన్యుడగును. వాని శత్రువుల ఇచ్చకు నీవు వాణ్ణి అప్పగింపవు. రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును. రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు. యెహోవా, నీ దృష్టి ఎదుట నేను పాపము చేసి ఉన్నాను. నన్ను కరుణింపుము, నా ప్రాణము స్వస్థపరచుము అని మనవి చేసి ఉన్నాను. అయితే నా శత్రువులు నా విషయమై చెడ్డ మాటలాడుచున్నారు. వాడు ఎప్పుడు చచ్చును, వాని పేరు ఎప్పుడు మాసిపోవును అని చెప్పుకొనుచున్నారు. నన్ను ద్వేషించు వారందరూ కూడి నా మీద గుసగుసలాడుచున్నారు. నశింపజేయవలెనని నాకు కీడు చేయని ఆలోచించుచున్నారు. కుదరని రోగము వానికి సంభవించి ఉన్నది. వాడు ఈ పడక విడిచి తిరిగి లేవడని చెప్పుకొనుచున్నారు.
నేను నమ్ముకుని నా విహితుడు నా ఇంట భోజనము చేసినవాడు నన్ను తన్నుటకై తన మిడిమెనెత్తెను. యెహోవా నన్ను కరుణించి లేవనెత్తుము, అప్పుడు నేను వానికి ప్రతీకారము చేసెదను. నా శత్రువు నా మీద ఉల్లసింపక యుండుట చూడగా నేను నీకు ఇష్టుడని తెలియనాయెను. నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు. నీ సన్నిధిని నిత్యము నన్ను నిలువబెట్టుదువు. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతింపబడునుగాక. Amen, amen. Thank you.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు జీవన జ్యోతి. నేను చెప్పబోయే వాక్యం నూటొకటో కీర్తన మొదటి నుండి ఎనిమిది వచనాల వరకు. నేను కృపను గూర్చియు న్యాయమును గూర్చియు పాడెదను. యెహోవా నిన్ను కీర్తించెదను. నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదవు. నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు? నా ఇంట యథార్థ హృదయంతో నడుచుకొందువు. నా కనుల ఎదుట నేను ఏ దుష్ట కార్యములు ఉంచుకొనను. భక్తి మార్గమును తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు, అవి నాకు అంటనీయవు. మూర్ఖచిత్రుడు నా యొద్ద నుండి తొలగిపోవలెను. దౌష్ట్యమును నేనును సహింపను. తమ పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను. అహంకార దృష్టి గల వారిని, గర్వించిన హృదయము గల వారిని నేను సహింపను. నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. నిర్దోష మార్గమందు నడిచివాడు నాకు పరిచారకులగుదురు. మోసము చేయువాడు నా
నివసింపరాదు. అబద్ధములాడువాడు నా కనుల ఎదుట నిలువడు. యెహోవా పట్టణములో నుండి పాపము చేయు వారందరినీ నిర్మూలము చేయుటకై దేశమందలి యెహోవా భక్తిహీనులందరినీ ప్రతి ఉదయమున నేను సంహరించెదను.
నా పేరు యమున. నేను చెప్పబోయే వాక్యం కీర్తనలు తొంభై తొమ్మిదవ కీర్తన మొదటి వచనం నుంచి తొమ్మిది వచనాల వరకు. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, జనములు వణుకును. ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు, భూమి కదులును. సీయోనులో యెహోవా మహోన్నతుడు, జనములన్నిటిపైన ఆయన హెచ్చించి ఉన్నాడు. భయంకరమైన నీ గొప్ప నామము వారు స్తుతించెదరు. యెహోవా
యెహోవా పరిశుద్ధుడు. యథార్థతను బట్టి నీవు నీతిని న్యాయమును ప్రేమించి రాజును స్థిరపరచియున్నావు. యాకోబు సంతతి మధ్య నీవు నీతి న్యాయములు జరిగించియున్నావు. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి. ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడుడి. ఆయన పరిశుద్ధుడు. ఆయన యాజకులలో మోషే అహరోనులుండిరి. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండెను. వారు యెహోవాకు మొరమిచ్చెను.
మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరం
మేఘ స్తంభములో నుండి ఆయన వారితో మాట్లాడెను.
వారు శాసనములను అనుసరించిరి. ఆయన తమ
ఇచ్చిన కట్టడలను వారు అనుసరించిరి. యెహోవా మా దేవా, నీవు వారికి ఉత్తరం ఇచ్చితివి. వారి క్రియలను బట్టి ప్రతీకారము చేయు వారి విషయంలో
పాప పరిహరించు దేవుడు
వాడవైతివి. మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు. మన యెహోవాను ఘనపరచుడి.
దేవుడైన యెహోవా
ఆయన పరిశుద్ధ పర్వతము ఎదుట
సాగిలపడుడి. Thank.
Praise lord. నా పేరు హిమబిందు. నేను చెప్పబోయే వాక్యం మూడవ కీర్తన ఒకటి నుంచి ఎనిమిది వచనాలు. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గు నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. యెహోవా, నీవే నాకు ఆధారము. ఎలుగెత్తి నేను యెహోవాకి మొర్రపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతమునకు ఉత్తరమిచ్చును. కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చినను నేను మోహరించి భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము. నా శత్రువులు అందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగగొట్టువాడవు నీవే. రక్షణ యెహోవాదే, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చును గాక. ఆమేన్. Praise lord.